ఏడ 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 ఏడ.
ఈ ఐడీస్ నుంచి
Kiran, please let them go.
పట్టుకోండి.
ఉన్నా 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 ఉన్నా.
మమ్మల్ని మళ్ళీ మా దగ్గర పోస్టులు తీసుకోవడం ఇలాంటివన్నీ చేస్తున్నారు.
చట్టపరిధిలోనే చేద్దాం.
ఆ మీ చట్టపరిధిలో మీరు తీసుకుని యాక్షన్స్ ఇమీడియట్లీగా డిలీట్ చేసి మిగతా భవిష్యత్తులో కూడా ఇలాంటివి పెట్టకూడదు. పవన్ కళ్యాణ్ గారి మీద పెట్టడం కూడా అలాంటి చర్యలు తీసుకుంటే ఒకసారి భవిష్యత్తులో పెట్టరు.
షూర్. మీకు ఈ సాఫ్ట్ కాపీస్ ఏమైనా ఉన్నాయా?
నేను పంపిస్తాను సార్.
నాకు వాట్సాప్లో పెడతాను.
మీరు కొంచెం సీరియస్గా తీసుకోవాలి సార్, ఎందుకంటే వీటిలో దాన్ని సోషల్ మీడియాలో పెట్టి వాళ్ళు ఏ టెక్నాలజీ కాబట్టి కంప్లైంట్ కాపీస్ ఐడీస్ కూడా మీకు రాసిస్తాను.
ఓకే, తప్పకుండా, షూర్.
విజయ్ లక్కీ అంటే ఇతను బెంగళూరులో ఉంటాడంట. విజయ్ ఎల్యూసికే లక్కీ లక్కీ
నా నాగార్జున కొద్దిగా వెనక్కి రా.
ఇది పవన్ కళ్యాణ్ గారి మీద
మీరు ఏదన్నా ఇంటర్వ్యూ తీసుకోవాలి అనుకుంటే ఈ ప్రెమిసెస్ దాటి తీసుకోవాలి, బయట తీసుకోవాలి.
బయట. ఓకే అలాగే ఓకే సార్.
బయట మాట్లాడచ్చు. చూడండి సార్, పోస్ట్ వస్తుంది. Instagram, Facebook.
Janasena T D P B J P party కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వైఎస్ఆర్సీపీలో ఉన్న కొంతమంది వాళ్ళని డాగ్స్ అనాలో కుక్కలు కూడా బాధపడతాయి మాట మాట్లాడితే. ఎందుకంటే హద్దు దాటిపోతున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాకి వైఎస్ఆర్ పార్టీ నాయకులు చెప్తున్నారు, హద్దు దాటిపోతున్నారు, జాగ్రత్త. ఇంకా పదహైదు సంవత్సరాల ప్రభుత్వంలో మేము ఉండబోతున్నాం, ఈ విషయం గుర్తుపెట్టుకోండి మీరు. ప్రజలు మా పక్కన ఉన్నారు, ప్రజలు మా ఒక్క పరిపాలనని మెచ్చుకుంటున్నారు, ప్రజలు మా తరపున పదహైదు సంవత్సరాలు మేము ఉంటాం, గుర్తుపెట్టుకోండి. ఎందుకు చెప్తున్నామంటే ఒక డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారు తెలుగు రాష్ట్రాలే కాదు భారతదేశపు రాజకీయాల్లో చాలా అవసరమైన వ్యక్తి, భారతదేశ రాజకీయాలు సాధించబోతున్న వ్యక్తి. ఈయనని మీరు సోషల్ మీడియాలో, వైసీపీ సోషల్ మీడియాలో ఇలా ఒక మాజీ ముఖ్యమంత్రి అంటారో, ఎమ్మెల్యే అంటారో, లేకపోతే ఆర్థిక నేరగారు అంటారో తెలియదు. ఆయన కాళ్ళ దగ్గర కూర్చోబెట్టి మార్ఫింగ్ చేసి ఫోటో సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. ఏమనుకుంటున్నారు? టెక్నాలజీ కనిపెట్టిందే మేము, టెక్నాలజీ కనిపెట్టింది జనసేన. సోషల్ మీడియా మేము వాడినట్టు ఎవరు వాడరు. మేము స్టార్ట్ చేస్తే మీరు తట్టుకోలేరు, మీరు ఇళ్లలో కాపురాలు కూడా చేయలేరు. మేము స్టార్ట్ చేసే ఒకసారి చెప్తున్నా, చివరిగా ఈ రోజే అడిషనల్ ఎస్పీ గారిని కలిసాం. ఈ షో ఐడీస్ ఎవరైతే సోషల్ మీడియాలో పెట్టి పవన్ కళ్యాణ్ గారిని మా మనోభావాలు దెబ్బతీసే విధంగా చేస్తున్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకొని వెంటనే తొలగించి భవిష్యత్తులో ఇలాంటి సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టాలంటే భయంకరంగా భయపడాలని చెప్పి కూడా అలాంటి చర్యలు లీగల్ గా లీగల్ చర్యలు తీసుకొని వాళ్ళ మీద కేసులు నమోదు చేయండి సార్. వాళ్ళు విచారించండి. ఎందుకు ఇలాంటి పోస్టులు పెడతారు, ఎందుకు రెచ్చగొడుతున్నారు మమ్మల్ని? మేము మేము కానీ పెట్టడం స్టార్ట్ చేస్తే చెప్పాం కదా, మీరు ఇళ్లలో మీ కాపురాలు కూడా చేయలేరు, అలాంటి పోస్టులు పెడతాం మేము. ఒకటే చెప్తున్నాం ఫైనల్ గా, ఇంకొకసారి కానీ పవన్ కళ్యాణ్ గారి మీద పోస్టులు పెడితే సోషల్ మీడియాలో బాగోదని చెప్పి కూడా వైఎస్ఆర్సీపీ డాగ్స్ హెచ్చరిస్తున్నా. అదే విధంగా మా నాయకుల పైన మా కార్యకర్తల పైన ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఊరుకునే ప్రసక్తే లేదు. ఆయన ఒక డిప్యూటీ సీఎం, పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి మా అభిమానుల మనోభావాలు దెబ్బతీస్తే ఎంత దూరమైనా వెళ్తాం, ఎంత దాకైనా వస్తామని చెప్పి కూడా YSRCP social media Paytm dogs హెచ్చరిస్తున్నా.
సార్, అయితే వైసీపీకి సంబంధించి సోషల్ మీడియాలో ముప్పై లక్షలు పరకామణిలో తీసుకున్నారు జనసేన బహిష్కరణ నేతని పెట్టున్నారు.
ఆ నేత పేరు పెట్టచ్చు కదా వాళ్ళు, ఎందుకు మళ్ళా బహిష్కరింపులో? ఆ జనసేన నేతకి ముప్పై లక్షలు ఇచ్చుంటే కరుణాకర్ రెడ్డికి ఎంత ఇచ్చుంటారు? చైర్మన్ ఆయన కదా, వాళ్ళ కొడుకు ఎమ్మెల్యేగా డిప్యూటీ మేయర్గా ఉన్నాడు, ధర్మారెడ్డి ఉన్నాడు, వాళ్ళకి ఎంత ఇచ్చి ఉండొచ్చు? బహిష్ జనసేన నేతగా ఎంత ఇచ్చినప్పుడు ఇంకా వాళ్ళ ముగ్గురికి ఎంత ఇచ్చి అది కూడా చెప్తే బాగుండు అని చెప్పి తెలియజేస్తున్నా. సోషల్ మీడియా తిరుపతిలో ఏదో ఒక పేజ్ ఒకటి ఉంది, ఈరోజు కరుణాకర్ రెడ్డి ఆ పేజ్ మీద బతికేలాగా ఉన్నాడు, ఆ పేజ్ పెట్టుకుని బతికేలాగా ఉన్నాడు, ఆ పేజ్ లేకపోతే బతికేలాగా లేడు. రాజకీయాలు దిగజారిపోయిన తిరుపతిలో ఒక పేజ్ ఒకటి ఉంది, ఆ పేజ్ మీద కంప్లైంట్ ఇచ్చినాము. ఆ పేజ్ ఒక బేకార్ పేజ్, దాన్ని ఒక హౌలేగాలు మెయింటైన్ చేస్తున్నారు, హౌలేగాలు అని చెప్పి తెలియజేస్తున్నారు.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.